నా పేరే రాజు, ఎం పేర్దా రాజు.
ఈమె పుట్టినరోజు సందర్భంగా ఈమె మాకు దావత్ ఇచ్చింది, పార్టీ ఇచ్చింది.
బిడ్డ
బోటి, ఇంకా అసలైన మటన్ ఇది, మళ్ళా గుడ్లు.
పెడతాగు గ్లాసు.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
నిన్న రాఖీకే గొంతు గులగుల పెడుతుందంటే వెతికి వెతికిచ్చిన.
ఇక్కడ కూడా కంప్లీట్ అయింది. బోటి పేగుల్
నువ్వు తినకుందమే కానీ
గిదాన్ని పేగులే.
ఎవరు సపోర్ట్ అయ్యారు వీడియోలకు.
అన్నయ్య నాకేమన్నా తెచ్చినావా?
ఏంటి రో తినేటియా తాగేటియా?
తినేది
తినేటియా తినేటి ఏందేమంటావు?
తెలియదా?
ఇప్పుడు తిందాం, ఇంకేం తాగు, మటన్ తిందాం, చికెన్ తిందాం, కోడిగుడ్లు తిందాం. రాజావన్న ఊరికే అత్త అత్త అంటుంది, ఫోన్ చేస్తే పొద్దుకు వరకు వస్తుందట. కేక్ కటింగ్ వరకు వస్తుందా? నీ డ్రెస్ మంచిగా ఉంది కదరా, మంచిగా ఉంది కదా. దావత్ ఎందుకు చేస్తాను?
అది నే బర్త్డే.
బర్త్డే బర్త్డే
బర్త్డే బర్త్డే కాబట్టి మనకు దావత్ ఇస్తుంది. ఇంకోటి రియా పాప కూడా బర్త్డే. ఏంటి దావత్ ఏంటి తెలుసా? బగారన్నం, మటన్ కూర, బోటి కూర, కోడిగుడ్లు. ఇంకో ముసలి ముడిగోళ్ళు ఉంటే మంచిగా ఉండు. ఫస్ట్ ఫస్ట్ ఏంటి మటన్ కూరనా?
ఇదేందో ఒక పక్కకే పోతుంది మరి.
నూనె ఈ ఇచ్చినావా? Very good.
సెల్లు మీద తింటాను.
భయ బాంబులు కొడతాను ఏంది నువ్వు? కూర చేస్తానా బాంబులు కొడుతున్నావా?
ఏ చిల్తలేదా?
గంత భయపడుతున్నా. ఇక వీళ్ళు మన పార్టీకి లేరు, ఇవాళ ఉన్నారు అందుకే.
బ్లూ కలర్ డబ్బా
అల్లమా? అల్లం, బెల్లం, జీలకర్ర, మసాలా, సోంపు, బియ్యంపు. ఇక మటన్, ఇప్పుడు మటన్ కూర వేయాలి.
మాడతాడు.
అది పూలు బొక్క పడ్డదిరా,
అన్నమాట.
కొంచెం కూర్చుంది అట్లా.
ప్లేట్ తక్కువ.
మన మసాలాలు మన సొంతంగా పట్టుకొని దంచి నూరైతే మంచిగా ఉంటుంది కూరలల్లో. గసగసాలంటే ఇవే కాబట్టి నువ్వే మొత్తం కూరలన్నీ పెడతానవా మాకు? బర్త్డే రోజు.
మరి ఎవరు చేస్తారు?
అబ్బా పొగ మొత్తం నాకెత్తాను. పొగ పొగ అటే ఓ నాయనకే గుడ్డానికి ఉంది, పొగ పొగ అటే ఓ నాయనకే గుడ్డానికి ఉంది.
దంచబ్.
అట్లా అయిందా కూర? చెప్పండి కానీ చెప్పండి దంచరు, ఆకలి అవుతుంది. సతీ వా వావ్, పూలుగా బొక్కలు మంచిగా ఉడికినాయి దగడుకు. అబ్బో కెమెరాకు మొత్తం దగడేస్తుంది.
కూర
ఏంటి కూర? కూరాను టూల టూల కాదురా, కూరాను కూరాను.
కూర పెద్ద
ఏందిరా పాస్తా తయారు చేస్తాను వీళ్ళు. కొంచెం నీళ్ళు పట్టకపోరా రే లడ్డు, నీళ్ళు పట్టుకపో పైపులతోని, ఈ బోడి పైపులతోని.
మా నల్ల ఫీడ్ చేస్తా. ఇలా నల్లకు ఫిట్.
అవి గచ్చు బావి కనబడుతుంది అక్కడిది మనది, అక్కడ మూలకావు.
పట్టు.
రెండు కలిపి పడితే ఏమవుతుందిరా?
బర్త్డే దావత్ చేసుకుంటున్నాం మేము ఇవాళ. పెద్ద మమ్మీ రెడీ అయింది, నువ్వు రెడీ కావా? కేక్ కట్ చేయవా? నీ బర్త్డే కాదు, ఇద్దరు బర్త్డే, పెద్ద మమ్మీ బర్త్డే నీ బర్త్డే. ఉప్పు, కారం,
నువ్వు ఇక్కడ ఈడ కూర్చో, ఈడ కూర్చో, ఆడ కూర్చో, ఈడ. నేను ఆడ.
ధనియా పౌడర్, సూప్ మంచిగా ఉంటుంది అట్లా అన్నీ. మటన్ కూర అయిపోయింది రెడీ. అయ్యి ఉడికింది మొత్తం, కొత్త కొత్త అయింది మటన్. అలా ఇక నూరిన మసాలా. అయ్యి అయ్యో కనబడతలేవు బ్రో, ఇంకా కాలేదా?
అయింది.
ఆయన దించుతాము ఇక. మా గ్యాంగ్లో ఒక కొత్త చిన్న వచ్చింది, ఇంకొక చిన్న. ఏ చిన్న బాబు, ఏయ్ అయిపోయింది కూర. ఇక ఇంకో గంజు పెట్టినాం, మటన్ అయిపోయింది. ఇప్పుడు బోటి కూర, బోటి ఫ్రై చేస్తాను. మారుతాయి దీన్ని కూడా సేమ్ ప్రాసెసేనా మటన్ చేసినట్టే.
కాలు తిల్లింది, కాలుకు తిల్లింది. అయి ఏ బర్త్డే బేబీస్ ఇటు రాండి పెద్ద.
Thank you, same to you.
ఇక్కడ పడుతున్నాయి దీన్ని. పసుపు ఎత్తానవా? పసుపు మా అల్లమా?
అల్లం.
అల్లం వేయాలి. ఇగో బోటి ఫ్రై ఎట్లా చేస్తానో చూసి నేర్చుకోర్రి మంచిగా, ఓకేనా? అల్లం వేసిన తర్వాత కొంచెం కలపాలి ఇట్లా. అంటే ఒక అరగంట పైన ఉడకబెట్టుకోవాలి ఫస్ట్. ఉడకబెట్టుకొని నీట్గా కడుక్కున్న తర్వాత కోసుకొని కట్ చేసుకొని ఇట్లా దాన్ని తాలిపుగా వేసుకొని దాంట్లో దీన్ని వేయాలి బోటిని. ఇక నీళ్ళు పోసుకుంటే దీన్ని ఫ్రై చేసిరా?
నీళ్ళు.
నీళ్ళు అవసరం లేదా? నీళ్ళు అవసరం లేదట. కొంచెం ఫ్రై అయినాక ఉప్పు కారం అవన్నీ వేసి దించుకుంటే అయిపోద్ది, అంతేనా? ధనియా పౌడరు. ఇలా కొంతమంది శనగపప్పు పోతారు తెలుసా? శనగపప్పుతో వండుతారు, మస్తు ఉంటుంది.
పోతేనే మంచిగా ఉంటుంది.
బోటి అంటే శనగపప్పుతోనే వేస్తారు. ఆడు ఉడమనుకున్నారు, రమోసాలు అనుకున్నారు, అని మీద ఎక్కిర్రు అందరూ. మాడిపోకుండా కలుపుకుంటూ ఉండాలి.
అది కూడా పెద్దది, రెండు సేమే. దాని మీద అబ్బో
పొటాకలు వెళ్తున్నాయి ఇందులో, దీపాలు పొటాకలు, దసరా పొటాకలు లెక్క.
అబ్బో
చాలా కారం,
చాలు. మనం ఉన్నాయి మరి ఎవరు
ధనియా పౌడరా
దాన్ని.
కలుపు. ఏ బాంబులా భయపడతాను నువ్వు.
నూనె చీలితే వేడి తాగుతలేదా? మామూలు అయితే ఏవైతే నొప్పి నొప్పే.
ఇదే నేను తీపిద్దే, నేను కలిపిద్దే.
కలుపు.
దీంట్లో చూసుకుంటే కలపాలా, ఇట్లా అర్థమవుతలేదు. బోటి ఉడికింది, మంచిగానే ఉడికింది బోటి. చలో
మంచి మంచి కూసో, మంచి కూసో.
గిటు పోతాను
ఇటు ఉంచుకోరా కిందనే
ఇక బోటి మళ్ళా గుడ్లు, ఇంకా అసలైన మటన్ ఇది.
గ్లాసు పెడతాగు.
వీళ్ళు పిల్లలు. అయ్యాక మనం అన్నం వేసుకోవద్దా అట.
ఇది తిన్నాక అన్నం వేసుకుందాం.
మళ్ళా మటన్
నీకే క్వశ్చన్.
నీ చేతి తినే అది కాదు.
టెక్నాలజీ.
రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు రెండు
ఏ ముక్కలు లెక్క పెట్టుకుంటా రోతం.
నాలుగు ఐదు ఆరు మన ఇద్దరికి ఏడు పద్నాలుగు.
అరే లెక్క పెట్టుకోవద్దురా, దిష్టి తగులుద్ది.
మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు నీకు ఆరు.
అందరి ప్లేట్లలో ముక్కలు వచ్చినాయి.
ఆరు ఆరు ఏడు ఆరు ఆరు లడ్డు లెక్కలు తింటావా?
కోడిగుడ్డు లడ్డూల లెక్క.
గుడ్డు లడ్డు లెక్క తింటావా? అంత ఇష్టమా నీకు గుడ్డు అంటే? అంత ఇష్టమా గాడిద ఇష్టమా?
ఇటు ఇటు పెట్టు ప్లేటు.
కోడిది గాడిదద్దు
గాడిద వద్దా?
అయ్యో బిడ్డ
అందరు వేసుకోరారా గుడ్లు?
వేసుకున్నాం.
తిను.
లడ్డు వచ్చింది.
చిన్నయ్య గీ చేత
గాలి
చిన్నయ్య
నాకయ్యో
మీ మమ్మీ నీకు నీళ్ళం పెట్టారు.
నాకద్దు నాకద్దు
అదా
చాలు.
ఈ సమోసా మీద ఉంది పానం అంతా అందరికీ.
తీసుకుంటావా సమోసా? తీసుకుంటావా?
నేనా?
మంచిగా ఉందా?
గిద్దీను గిద్దీను
మంచిగా ఉందా కూర?
తినిపించలేము.
అరే లడ్డు చెప్పారా కూర మంచిగా ఉందా? సూపరా?
మంచిగా ఉంది.
ఎగ్గు తిను.
బా ముక్కలు మంచిగా ఉన్నాయి.
నీకు తినత్తలేదా? ఎగ్ ఎగ్ తిన్నాక తినేవా?
ఇంకా హ్యాపీ బర్త్డే.
Thank you.
నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ముక్క తింటావా?
థమ్స్అప్ ఎట్లుంది? తీయగుందా పుల్లగా ఉందా?
వరిశాను
ఇంకా టేస్ట్
చాలు కదా.
తీయ ఉంది.
నువ్వే తాగుతాను వారా?
కూసా అక్కడ కూసా. కొంచెం ఆగు, లాస్ట్కి పోతాం గింత తాగు.
బా బర్త్డే అక్టోబర్, నువ్వు కూడా పార్టీ ఇవ్వాలి, ఇస్తావా?
ఎప్పుడు ఇస్తావు?
ఎప్పుడు ఇస్తావు?
నా బర్త్డే రోజు.
నువ్వు మెల్లగా గుడ్డు పెట్టుకొని మాట్లాడతాను, సరణ పడుతుంది.
నీ బర్త్డే రోజు ఇస్తావా? నువ్వు కూడా తాగుతావా?
చూదా కొత్త డ్రెస్ వేసుకొని.
కొత్త డ్రెస్ వేసుకొని రాపో, కొత్త డ్రెస్ వేసుకొచ్చుకోపో, కేక్ కట్ చేద్దాం. తిను మరి, తిను. నువ్వు ఎగ్గు తిను.
ఎందుకు ఆ రోజు కట్ చేయరా?
బంగారు నువ్వు కూడా తాను చేసి కొత్త డ్రెస్ వేసుకొచ్చుకోపో.
బంగారు కొత్త డ్రెస్ వేసుకొచ్చుకోపరా.
బంగారు కూడా వస్తుంది స్నానం.
కొత్త డ్రెస్ నువ్వు స్నానం చేసి వచ్చినాక పోతా చెప్పన్నా. కొత్త డ్రెస్ వేసుకొని రాపో తొందర.
నాకు కాదు నీకే.
నువ్వు వేసుకో. చాలు.
ఓకే తీసుకో,
బోటద్దు
ఇదేనా
తిని ఇక తిని,
ఇంకా అలా గుట్టుకనా
నీ ఇష్టం. ఇంకా మింగ లేదురా బోటి మంచిగా ఉందారా?
మంచిగా ఉంది.
ఎట్లా అడ్జస్ట్ చేయాలి మరి.
సూపి
మంచిగా ఉందారా గుడ్డు? చక్కెర వేసుకొని తింటావా? తీయగచ్చేయి.
సూపా? పీసులు తినవా?
గట్లా వస్తుంది.
ఇద్దరు నేను తింటే మరి ఇక ఏం చేద్దాం.
బావో నీళ్ళు పోసింది.
ఓ పో వరకు పైగా జ జ జ జ జ జ జ.
అయిపోయింది ఇక, ఎవరు తీసుకోలేరా ఇక? మంచిగా ఉందా నువ్వు ఇచ్చిన దావత్ పార్టీ?
నేను చేసింది మంచిగా
మంచిగా ఉందా?
ఉడికిందా కూర?
ఏ మంచిగా ఉడికింది. రాత్రి పగటిలో అన్నం తింటానికి రాలే కావచ్చు.
పీసులు తింటావా?
వద్దు
చాలా కదే.
ఏయ్ ఏసై బోటి హైలైట్ ఉంది.
నాకద్దు.
మంచిగా ఉన్నాయి.
సప్ప సప్ప ఉన్నాయి. అని సగం తిన్నది గుడ్డు.
నేను కొంచెం పైన కేక్ కట్ చేయాలి, ఓకేనా? ఇప్పుడు చేద్దామా?
ఇప్పుడే.
ఇప్పుడు ఒకటి, మళ్ళీ రాత్రి ఒకటి.
ఆడికి చూసినావా?
మరి ఇంకా బ్యాగ్ వేసుకొని లగేజ్ పట్టుకొని పోతాడు.
ఆడి ఇంటికి ఏంటి ఇప్పుడు? వాళ్ళ అమ్మ పిలిచిన చూసినావా?
వాళ్ళ అమ్మ పిలిచింది అన్న నన్ను.
చూసిన.
మెల్లగా
కళ్ళల్లో తిరుగుతుంది చాలు.
ఏం కాదు, కొరుక్కొని తిని మింగేం కాదు, మంచిగా ఉంటుంది. కళ్ళలో తింటే అద్దు తిను,
అబ్బా గట్టిగా ఉన్నాయి.
మెల్లగా తినేం కాదు. ఆయన పోసుకోరా.
మా డాడీ నైట్ కట్ చేస్తారా?
ఇప్పుడు ఒకటి, నైట్ ఒకటి, అది రెండు.
ఇప్పుడు అంటే కేక్ అట.
అన్నమారా, అన్నం తింటావా?
ఎన్ని దగ్గర దగ్గర వంద
ఎందుకద్దురు? Happy birthday, happy birthday.
ఘాటు. Thank you.
నీకు ఇచ్చే గిఫ్ట్ అంటే తెలుసు ఈ వీడియోనే.
అబ్బా
బా ఇవాళ మాత్రం మస్తు ఉన్నది నిజంగా.
అన్నం తింటాను.
అది కాలుతుంది బాగా, ఇప్పుడు ఇంకా వేడి తగ్గలేగా. ఇక దగ్గర పడ్డాయి. ఇప్పుడు కొంచెం గుడ్డు తింటా. అమ్మ ఇది ఇది గుడ్డును జారిపోద్ది. ఇది
అబ్బా
జోరుదారు ఉందా? కూరలు బూరలు అన్నీ మంచిగా ఉన్నాయా?
జబర్దస్త్.
జబర్దస్తా. ఇంకో ఈమె పుట్టినరోజు సందర్భంగా ఈమె మాకు దావత్ ఇచ్చింది, పార్టీ ఇచ్చింది. ఓకేనా? Thank you so much. మంచిగా ఉంది. కూరలు నువ్వే అంటి పెట్టినావు, పైసలు నువ్వే ఇచ్చినావు, దావత్ నువ్వే ఇచ్చినావు. అందుకే నీకు మేము అందరం కలిసి కేక్ ఇచ్చినాం సర్ప్రైజ్. ఇప్పుడు ఆ కేక్ మేము కట్ చేపిస్తాం. కూర్చున్నారు, కాలు నొస్తున్నాయా?
గ్లాస్
ఎట్లా కూర్చున్నారు? కాలు నొస్తున్నాయా?
అదే
నాకైతే ఇంకా తినబుద్ధి అవుతుంది తెలుసా. అన్నం
మరి నీకున్నది కావాలా?
ఉన్నదా?
మన కూర ఉంది.
వేసుకుంటా. దారా తినవా ఇక?
అయిపోయింది. అద్దు చాలు, మంచిగానే ఉంది.
చాలా మంచిగుందా కూర? మరి హ్యాపీ బర్త్డే చెప్పు పిన్నికి.
హ్యాపీ బర్త్డే పిన్ని.
Thank you.
ఇలా మంచిగా అయింది సూపు, మటన్ సూప్ మంచిగా అయింది. నేను నీళ్ళే తాగలే.
అరే తీరా దగ్గర నేను కూడా శనగపప్పు ఒక్కసారి తిన్నా గందే
బోటియా
ఏ దుమ్మత్తది.
దుమ్మ తాగరా.
ఫంక్షన్లో.
అయిపోయింది. దావత్ దాత సుఖీ బావ.
అన్నదాత సుఖీ బావ.
మాకు దావత్ ఇచ్చినా కాబట్టి
అన్ని కూడా లేచింది.
లడ్డు జరుగు కనబడుతున్నా.
నువ్వులే వాళ్ళే. హ్యాపీ
నీ బర్త్డే రా, నువ్వు వర్రద్దు.
Happy birthday నీదే.
Thank you Anu, thank you అని చెప్పాలి మనం.
Happy birthday, happy birthday. Thank you you
Thank you Anu.
మంచిగా
Pavani Riya. First time మనం ఇలా చెట్లలో హ్యాపీ బర్త్డే చేసుకోండి కదా, మంచిగా అనిపిస్తుంది.
పుట్టినరోజు
ఇక హ్యాపీ బర్త్డే మీ ఇద్దరికి.
Thank you thank you చెప్పు.
హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే ఇద్దరికి. కేక్ కట్ చేస్తారా? కట్ చేయర్రి. Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you.
photo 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 photo.
ఒక మనసుకు నేడే
పుట్టినరోజు
అహో
తన పల్లవి పాడే.
చల్లని రోజు, మరో వసంత గీతిక జనించు రోజు.
Okay okay, happy birthday to you, happy birthday to you. Wish you many more happy returns of the day. నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Thank you
మీ ఇద్దరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. Happy birthday, happy birthday.
thank you thank you thank you
Happy birthday వదిన గారు.
thank you
Happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday.
Thank you, thank you Anu.
thank you Anu.
Thank you,
Thank you బాబాయ్ అను.
thank you అని గీడంటే గీడిగి అమాయక ముఖం పెట్టుకోండి.
నువ్వు తినిపించిన.
హ్యాపీ బర్త్డే అని చెప్పా.
Thank you. Happy birthday Anu. చేయిస్తాను.
అబ్బా,
ఇంటికాడ
happy birthday, happy birthday,
చెప్పు happy birthday Anu.
వచ్చిన గంట సేపు కూర్చుని వచ్చి.
Happy birthday,
Thank you Anu.
happy birthday అదిన.
Thank you.
happy birthday to you. Celebration అయితే ఇట్లా అయిపోయింది, ఓకేనా? అందరూ వీళ్ళకు బర్త్డే విషెస్ చెప్పారు, ఓకేనా? Thank you so much video చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you. Bye bye bye.
Bye bye.